ఏపీలో రహస్యంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే సిఎస్ జవహర్ రెడ్డి ఈయన విశాఖలో రహస్య పర్యటన అయితే చేశారు. ఒక పక్కన ఉద్యోగులు, అదేవిధంగా సామాన్య ప్రజలు కూడా ప్రజెంట్ పరిపాలన అంతా కూడా సిఎస్ జవహర్ రెడ్డి పేరు మీద అయితే నడుస్తూ ఉంది కదా. ఎందుకంటే ప్రజెంట్ ఆయన ఆయనే చూసుకుంటున్నాడు కాబట్టి అంతా కూడా, అదేవిధంగా ముఖ్య అధికారి కాబట్టి. సో ఈయన రహస్యంగా విశాఖ పర్యటన అయితే చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి గారు విశాఖకు వచ్చారు. సాయంత్రం విమానంలో తిరుగు ప్రయాణం అయ్యారు. వ్యక్తిగత పర్యటన కావడంతో ఎన్నికల విధుల్లో ఉన్న అధికారులు ఎవరు కూడా ఆయన్ను కలవలేదు. ఎన్నికలు జరుగుతున్న వేళ సిఎస్ రహస్యంగా విశాఖ రావడం చర్చనీయాంశమైంది. ఆయన ఎందుకోసం వచ్చారు, ఎవరెవరిని కలిశారనే వివరాలు అధికారులకు కూడా తెలియకపోవడం గమనార్హం అన్నమాట. అంటే ఒక రాష్ట్రంలో ఒక ముఖ్య అధికారి అది మిగిలిన అధికారులకు తెలియకుండా రహస్యంగా విశాఖ వచ్చి వెళ్ళిపోవడం అనేది దేనికి సంకేతం అని చెప్పేసి ఇక్కడ అంటూ ఉన్నారు. అంటే ఇది ఉద్యోగులకు సంబంధించి ఏమన్నా విషయమా, లేదంటే పరిపాలనకు సంబంధించిన విషయమా, దేని గురించి అనేది కూడా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారన్నమాట. సో ఎందుకంటే ఓట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి నిన్న నిన్నటితో కంప్లీట్ అయితే అయింది. సో నిన్నే ఆయన అయితే విశాఖ వచ్చి అయితే మళ్ళీ విశాఖ నుంచి అయితే వెళ్ళారనమాట. సో అందువల్ల ఉద్యోగులందరూ కూడా దీనికి రహస్య పర్యటనకు సంబంధించి ఏంటా అని చెప్పేసి సో ఆలోచిస్తున్నారు. దీనికి సంబంధించి విషయాలు ఏ ఉద్యోగి కూడా అయితే తెలియలేదు, ఏ అధికారికి కూడా తెలియలేదు. మరి చూడాలి మరి ఏంటి రహస్యం రహస్యం ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.